ఎట్టు సేయనైన నేర్చు ఇందునందు ఈతడు. ఎట్టు సేయనైన నేర్చు నిందునందు నీతడు. నెట్టుకొన్న విద్యలెల్ల నేర్చుగాన ఈతడు. ఎట్టు సేయనైన నేర్చు ఇందునందు ఈతడు. నెట్టుకొన్న విద్యలెల్ల నేర్చుగాన ఈతడు. ఎట్టు సేయనైన నేర్చు నిందునందు ఈతడు. ఆ పలు తెరుగుల దొంతులైన పాల పెరుగు కుండలెల్ల దొలగదించి పాలు త్రాగి దొంతు వేర్చినీతడు. పలు పెరుగుల దొంతులైన పాల పెరుగు కుండలెల్ల దొలగదించి పాలు త్రాగి దొంతు పేర్చె ఈతడు. తొలగదోసి జగములెల్ల దొల్లిటట్ల బహువిధముల నెలవు కొలిపి దొంతి వేర్చ నేర్చుగాన ఈతడు. తొలగదోసి జగములెల్ల దొల్లిటట్ల బహువిధముల నెలవు కొలిపి దొంతి వేర్చ నేర్చుగాన ఈతడు. ఎట్టు సేయనైన నేర్చు నిందు నందు నీతడు. పాలమీగడెల్ల దిగిచి పలు దెరగుల దోడనాడు పాలులైన వారికెల్ల పంచి పెట్టె నీతడు. పాలమీగడెల్ల దిగిచి పలు తెరగుల దోడనాడు పాలులైన వారికెల్ల పంచి పెట్టె నీతడు. మేలిమైన పాల జలధి మీగడఖిల దేవతలకు నోలి పంచి పెట్టినట్టి యోగిగాన ఈతడు. మేలిమైన పాల జలధి మీగడఖిల దేవతలకు నోలి పంచి పెట్టినట్టి యోగిగాన ఈతడు. ఎట్టు సేయనైన నేర్చు నిందు నందు నీతడు. తలుపు తెరచి కన్నె మేలు కొలిపి విభుడు గాని వాని నెలమి గలపినట్టి వెంకటేశుడమ్మ ఈతడు. తలుపు తెరచి కన్నె మేలు కొలిపి విభుడు గాని వాని నెలమి గలపినట్టి వెంకటేశుడమ్మ ఈతడు. తలపులోని నాగకన్న దలిపి పరమ పురుషు గూడి కలయజేయజేర్చినట్టి ఘనుడుగాన ఈతడు.
తలపులోని నాగ కన్య తెలిపి పరమ పురుషుంగూడి కలయజేయ చేర్చినట్టి ఘనుడుగాన ఈతడు. ఎట్టు సేయనైన నేర్చు నిందు నందు నీతడు నెట్టుకొన్న విద్యలెల్ల నేర్చుగాన ఈతడు. ఎట్టు సేయనైన నేర్చు నిందు నందు ఈతడు నెట్టుకొన్న విద్యలల్ల నేర్చుగాన ఈతడు. ఎట్టు సేయనైన నేర్చు నిందు నందు ఈతడు. ఆ.